ప్రత్యేక హోదాపై వైజాగ్లో యువత పోరాటాన్ని చంద్రబాబు అణచివేసిన ఆ సందర్భంగా కాంట్రవర్సీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఏపీ మ్యాప్ను గన్లాగా ఉంటుందని పోలుస్తూ ఆ గన్ను పేల్చే దమ్మున్న మగాడు ఒక్క వైఎస్ జగన్కు మాత్రమే ఉందని ట్వీట్ చేశాడు. ఇప్పుడు నందిగామ ఇష్యూలో చంద్రబాబు ఆయన మంత్రివర్గ సహచరులు ప్రత్యేకంగా వీడియోలు తెప్పించుకుని చూశారంటే జగన్ అంటే ఎంత భయపడుతున్నారో అర్థమవుతుంది. ఈ విషయంపై బాబు గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లాకు చెందిన తిరుపతి ycp కీలక నేత మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఈరోజు మీడియా ముందుకు వచ్చారు. నందిగామ ఇష్యూలో జగన్పై కేసులు పెట్టిన నేపథ్యంలో భూమన ఓ రేంజ్లో చంద్రబాబును ఉతికి పారేశాడు. జగన్ పేరులోని గన్ను చూసి చంద్రబాబు అనుకో హడలిపోతున్నారని ఎద్దేవా చేసిన భూమన చంద్రబాబుకు తన పాలన మీద తనకే నమ్మకం లేకపోవడం వల్లనే జగన్ విషయంలో ప్రతి చిన్నదానికి వణికిపోతున్నారని, జగన్ పేరులో గన్ ఉంది కాబట్టి చంద్రబాబు అనుకో జగన్ను టెర్రరిస్ట్గా అభివర్ణిస్తూ బెంబేలెత్తిపోతున్నారని భూమన ఎగతాళి చేశాడు. అయినా ప్రతిపక్ష స్థానంలోని జగన్ను చూసి చంద్రబాబు భయపడుతున్నారంటే తన పాలనలో తప్పులున్నట్లు చంద్రబాబు ఒప్పుకున్నట్టేనని భూమన తేల్చేశారు. భూమన జగన్ డైలాగులు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారాయి. అది సంగతి.